ఖమ్మంలో ఇష్యూస్ ఏమున్నాయి, ప్రాబ్లమ్స్ ఏమవుతుంది న్యాయవాదులకు అయితే, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఈరోజు అధికారంలో ఉన్నప్పుడు మనం లీగల్ సెల్ తరఫున వాటికి సహకారాన్ని అందించాల్సి ఉంది. అంటే ఇక్కడ చాలామంది మిత్రులు చెప్పింది ఏంటంటే చాలా రోజుల నుంచి కూడా, అంటే వన్ ఇయర్ అయిపోయింది గవర్నమెంట్ వచ్చి, ఇంకా పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ వేకెన్సీలు అలాగే ఉన్నాయి, వాటి ఫిలప్ కాలేదు. కొన్ని స్టాండింగ్ కౌన్సిల్ కూడా వేకెన్సీ ఉన్నాయి, వాటి కూడా ఫిలప్ కాలేదు అని ఒక వాళ్ళ సమస్య నా దృష్టికి తీసుకొచ్చారు. దాన్ని మీతో పంచుకుందామని ఈరోజు మీతో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడమని కోరంగానే వాళ్ళు పాపం ముందుకొచ్చి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. వారందరికీ కూడా కృతజ్ఞతలు. ఈ సందర్భంగా మీకు ఈ ఏదైతే ఇప్పటివరకు లా ఆఫీసర్స్ అపాయింట్మెంట్ కాలేదో ఆ విషయంలో నేను గతంలో కూడా ముఖ్యమంత్రి గారికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాను. ఇప్పుడు కూడా మళ్ళీ పోయినాక వెంటనే, ఎందుకంటే చాలా పబ్లిక్ సంబంధించిన విషయాలు, ఇటు న్యాయవాదులు అటు పబ్లిక్ ఏదైతే ఉన్నారో వాళ్ళు కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ కానీ, జీపీలు కానీ, స్టాండింగ్ కౌన్సిల్ కానీ లేకపోవడం వల్ల మీకు తెలుసు. ఎందుకంటే ప్రతిరోజు ఎన్నో ఎంతోమంది పాపం బాధితులు ఎవరైతే కష్టాలకు నష్టాలకు కూర్చి కోర్టుకు వస్తారు, ఎందుకంటే వాళ్ళకి న్యాయం జరుగుతుందని. ఆ న్యాయ వ్యవస్థలో డిలేకు కారణం మనం కాకూడదు కాబట్టి వాటి వీలంత తొందరగా ఫిలప్ చేయాలని కూడా నేను ఇక్కడ నుండి పోయిన తర్వాత వాళ్ళ ముఖ్యమంత్రి గారిని, మా మంత్రులను కలిసి కోరుతాను. అందులో భాగంగా ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఆర్గనైజేషన్ కూడా చాలా ఇంపార్టెంట్. ఆర్గనైజేషన్ కూడా చాలా ఇంపార్టెంట్ మాకు. ఏంటంటే మేము ఎన్నికల మేనిఫెస్టోలో కూడా అడ్వకేట్స్కి సంబంధించి ఒక ఐదు మేనిఫెస్టోలో ఇంపార్టెంట్ థింగ్స్ పెట్టాము. వాటిలో ఒకటి ఏంటంటే Advocates Protection Act. Advocate Protection Act already తయారైంది. రేపు ఫిఫ్త్ నాడు బహుశా క్యాబినెట్లో అప్రూవల్ అయ్యి మా చట్టంగా మారబోతుంది. ఇది అందరికీ కూడా ఎప్పటి నుంచి గత కొన్ని సంవత్సరాల నుంచి అడ్వకేట్స్కి ఒక ప్రాబ్లం ఉండే, బాధ ఉండే, అరే అందరికీ డాక్టర్స్కు ప్రొటెక్షన్ యాక్ట్ వచ్చింది, వాళ్ళకు వచ్చింది, వీళ్ళకి వచ్చింది, మరి అడ్వకేట్స్ మీద కూడా దాడులు జరుగుతున్నాయి, మాకెందుకు లేదు ప్రొటెక్షన్ యాక్ట్ అనేది ఒకటి. అట్లనే జర్నలిస్టులకు కూడా ఒక ప్రొటెక్షన్ యాక్ట్ ఉంది. ఇట్లనే అడ్వకేట్స్ కూడా ఈ ఈ మన క్యాబినెట్లో తీర్మానమై త్వరలో చట్టంగా రాబోతుంది. ఈ విషయాన్ని న్యాయవాదులు గమనించాలి. రెండవది ఏమైంది, పంతొమ్మిది తర్వాత రెండు వేల పంతొమ్మిది తర్వాత కొత్త న్యాయవాదులు చాలామంది ఎన్రోల్ చేసుకున్నారు. వాళ్ళు ఎవరికి కూడా ఇన్సూరెన్స్ లేదు. ఇన్సూరెన్స్ అంటే చాలా ఇంపార్టెంట్ ఈరోజు. ఇన్సూరెన్స్ లేకపోతే ఏంటంటే ఏ హాస్పిటల్ బిల్స్ కూడా మనం భరించే పరిస్థితులు లేవు. కాబట్టి మా యువ న్యాయవాదులకు కూడా ఇమ్మీడియట్గా న్యాయం చేయాలంటే ఏంటంటే ఇన్సూరెన్స్ కార్డ్స్ ఇవ్వాలి, వాళ్ళకు కూడా కొత్తగా ఎన్రోల్మెంట్ చేసుకోవాలనేది ఒక కోరిక ఉంది. దాన్ని కూడా ఇప్పుడు ఇమ్మీడియట్గా మేము అంటే ఆల్రెడీ కార్డ్స్ నెక్స్ట్ అసెంబ్లీలో పెడతామన్నారు. పెట్టి ఏంటంటే బడ్జెట్ పెంచాలి. గత ప్రభుత్వం వంద కోట్లు ఇస్తే వంద కోట్లు సరిపోతలేదు. ఎందుకంటే దాన్ని కాకుండా అడిషనల్ కూడా ఫండ్స్ ఇస్తే కూడా ఈచ్ ఒక అడ్వకేట్కు రెండు లక్షల రూపాయలు అంటే ఇలా మెడికల్ బిల్స్ తడిచి మోపడవుతున్నాయి కాబట్టి రెండు లక్షలు సరిపోవు. ఐదు లక్షలకు పెంచాలన్నప్పుడు రాష్ట్ర బడ్జెట్లో దాని బడ్జెట్ కేటాయింపులు చేయాల్సి ఉంటుంది. ఈ బడ్జెట్లో కేటాయింపులు మళ్ళీ ఇక్కడ నుంచి కూడా మేము మంత్రులకు, ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. రెండవది, మూడవ ఇష్యూ ఏంటంటే చాలామంది న్యాయవాదులకు ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే స్కాలర్షిప్లు కొత్తగా వచ్చిన బలహీన వర్గాలకు చెందిన అడ్వకేట్లు చాలామంది ఎన్రోల్మెంట్ అవుతున్నారు. ఎందుకంటే రేపటి రోజున ఇంతకుముందు ఎట్లయితే ఇంజనీరింగ్కు డిమాండ్ ఉండనో ఈరోజు న్యాయ